హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నార్నే వెంకట సుబ్బయ్య విరచిత సూటి ప్రశ్న. సూటి ప్రశ్న బాబా జయంతికి శత జయంతికి ప్రభుత్వ వేడుక జీవోనా అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సూటి ప్రశ్న, బాబా శత జయంతి వేడుకకు ప్రభుత్వ జీవోనా? ఇక వినండి. బాబా శత జయంతి వేడుకలా మన పాలకులు మతమౌఢ్యాన్ని పెంచి పోషిస్తున్నారు. కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే విద్యార్థుల సిలబస్లో చరిత్ర, సైన్స్ పాఠాలను తొలగించి వాటి స్థానంలో మతపరమైన అంశాలు చొప్పించారు. గీతను, భూతవైద్యాన్ని కూడా బోధిస్తున్నారు. మన రాష్ట్రంలో పుట్టపర్తి సాయిబాబా శత జయంతిని రాష్ట్ర పండుగగా చేయాలని ఒక జీవో విడుదల చేసింది ప్రభుత్వం. లౌకిక దేశంలో ఒక బాబా పుట్టినరోజుని ప్రభుత్వ పండుగగా జరుపుకోవటం బహుశా దేశ చరిత్రలో ఇదే మొదటిది కావచ్చు. ఏ బాబా చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? హత్యలు, అత్యాచారాలు, భూ కుంభకోణాలు, మాదక ద్రవ్యాల అమ్మకాలు అన్నట్లుగా బాబాల ఆశ్రమాలు తయారైనాయి. ఆశ్రమాలన్నీ ఆధ్యాత్మికం పేరుతో నేర సామ్రాజ్యాలుగా మారిపోయాయి. రాజకీయ నాయకులకు బాబాలకు అంత దగ్గర సంబంధాలున్నాయి. సాయిబాబా ఒక మోసకారి. మ్యాజిక్కులు నేర్చుకొని వాటిని మహత్యాలుగా ప్రచారం గావించుకొని వేల కోట్లు కూడబెట్టాడు. ఇలాంటి వారిని the drugs and magic remedy act nineteen fifty four కింద అరెస్టు చెయ్యాలి. అలా చెయ్యకపోగా శతజయంతులకు పూనుకోవటం విచారకరం. ఇతర దేశాల్లో కూడా ఈయన అనైతిక చేష్టలు మారుమోగిపోయాయి. ఆ రోజుల్లో పత్రికలను చూస్తే తెలుస్తుంది. పుట్టపర్తి ఆశ్రమంలో పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఆరున హత్యలు జరిగాయి. ఎవరు చేశారు, ఎందుకు చేశారు విచారించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనుంది. ఆ పని చెయ్యలేదు. సాయిబాబా శత జయంతి సందర్భంలో ఆయన గురించి ఏమీ సందేశం విడుదల చేస్తుంది ఈ ప్రభుత్వం? మ్యాజిక్లు నేర్చుకొని మహత్యాలుగా ప్రచారం చేయమంటుందా?
చీటింగ్ ఎలా చేయాలో నేర్చుకోమంటుందా? మహిమలున్నాయని చెప్పుకునే సాయిబాబా తనకు తుంటి విరిగితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ఎందుకు పోయాడు? ఇటువంటి సాయిబాబా పుట్టినరోజును ప్రభుత్వం పండుగగా ప్రభుత్వమే జరుపుతుంటే, ఇలాంటి పనికి మాలిన అప్రజాస్వామిక పనులు ప్రభుత్వాలు ఆచరిస్తుంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఉద్యమిస్తాం? మేధావులు ఇప్పటికైనా కదలాలి. ఈ దుస్థితి నుండి ప్రజలను చైతన్యం చేయకపోతే దేశం అధోగతి కావటం తథ్యం అంటూ నార్నే వెంకట సుబ్బయ్య వీరు హేతువాద సంఘం అధ్యక్షులుగా ఈ సూటి ప్రశ్నను సంధించి అందజేసిన విషయంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మీరు ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.